నమస్తే పావని గౌడ్, మార్నింగ్ న్యూస్లో ఉన్నాం.
చెప్పండి.
ఇది konda surekha వ్యాఖ్యలు నిన్న చూసినాం మనము, మొత్తం మీద కంపన అనుకోవాలి.
హలో.
దాని మీద చాలా మంది స్పందించిండ్రు.
అవును,
ఇటు సినీ
బురదలో పందికి బురదలో ఉండే పందికును ఆమెకు తేడా తెలియకుండా మాట్లాడుతుంది.
సినీ నటులు కూడా ప్రమ అది స్పందించిర్రు దాని మీద. నిజంగా అదొక హర్షించదగ్గ విషయం. ఎందుకంటే మనకెందుకులే అని ఊకోకుండా ప్రకాష్ రాజ్ నుంచి మొదలుకుంటే అందరూ స్పందించిర్రు నాని వరకు.
ఉమ్, అవునవును.
ఇప్పుడు ఈ ఈ అంశాన్ని ఎట్లా చూస్తుంది బీఆర్ఎస్ పార్టీ?
బీఆర్ఎస్ పార్టీ అంశాన్ని చూడడం కాదు, యావత్ భారతదేశమే ఈ అంశాన్ని ఒక అ- అమానవీయ కోణంగా చూస్తుంది. ఎందుకంటే ఎప్పుడైనా భారత సంస్కృతి సాంప్రదాయాలు ఒక స్త్రీ ఒక స్త్రీ వ్యక్తిగత విషయాలను బయట పెట్టడం అంతవరకు సమంజసం కాదు. ఆమె వ్యక్తిగత విషయాల మీద వేరే వాళ్ళ రాజకీయ భవిష్యత్తు మీద దెబ్బతీసేటట్టు మాట్లాడడం అనేది ఇప్పుడు భావి తరాలకు ఏం సందేశం ఇవ్వదలుచుకున్నది ఈమె? అంటే రాజకీయాలు అంటేనే చెత్త అనేసి సూచనలు సలహాలు ఇస్తుందా? వేరే వాళ్ళకు రాజకీయాలకు రావడానికి భయపడేటట్టు చేస్తుందా? ఇప్పుడు పర్సనల్ ఇష్యూస్, పర్సనల్ ఎజెండాలు ఎందుకండి?
ఆమెకు
ఇప్పుడు వీళ్ళు ఇస్తా అన్న హామీలను, ఆ వీళ్ళు చేస్తున్న హైడ్రా నాటకాలను డైవర్ట్ చేయడానికి మాత్రమే ఇలాంటి పర్సనల్ ఎలిగేషన్స్ చేస్తున్నారు. సబ్జెక్టు లేనోడే, సంగతి లేనోడే పర్సనల్ ఎలిగేషన్స్ చేస్తాడు. వాళ్ళకు సబ్జెక్టు లేదు, సరుకు లేదు, సంగతి లేదు. చెప్పుకుందామంటే తొమ్మిది నెలలలో వచ్చిన దగ్గర నుంచి వెళ్ళి తెలంగాణ ప్రజలకు చేసింది శూన్యం. ఇప్పుడు హైడ్రా పేరుతోటి హైదరాబాద్ ప్రజలను బెంబేలెత్తుతున్నారు. ఆ ఎక్కడ మా మీద అది కావద్దు అనేసే ఇలాంటి డైవర్షన్ పాలిటిక్స్ కి తెరలేపిండ్రు. ఇదంతా ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో తెలంగాణ దరిద్రం, తెలంగాణకు పట్టిన దరిద్ర ముఖ్యమంత్రి కనుసన్నల్లోనే జరుగుతుంది. ఉమ్.
పూర్తిగా ఇది డైవర్షన్ పాలిటిక్స్ అంటారు.
ఆ ఎస్, డైవర్షన్ పాలిటిక్స్. చిన్న పిల్లల్ని అడిగినా చెప్తారండి. ఇప్పుడు పర్సనల్ ఇష్యూస్ ఎందుకండి? డ్రగ్స్ అంటది, రకుల్ ప్రీతి సింగ్ అంటది, సమంత అంటది, మళ్ళీ కేటీఆర్ అంటే సమంతకి డైవర్స్ కావడానికి కారణం రామన్న అని అంటుంది. అంటే ఈమెకు రామన్న చెప్పిండా, లేకపోతే సమంత చెప్పిందా, అక్కినేని కుటుంబ సభ్యులు చెప్పిరా, లేకపోతే ఆ డైవర్స్ పేపర్లలో ఇట్లా రామన్న చేయబట్టే ఈమెకు డైవర్స్ వచ్చినాయి అనేసి ఏమైనా రాసి ఉన్నదా?
అవును
ఈమె దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయండి? ఏం ఆధారాలు ఉన్నాయని మాట్లాడుతుంది? ఈమె కూడా ఒక బిడ్డ ఉంది కదా, ఆ బిడ్డ మీద ఇలాంటి ఆ నిందలేస్తే ఆమె ఊరుకుంటదా?
అవును.
బిడ్డలు లేకపోతేనే ఒక లెక్క, బిడ్డలుంది కదా, ఆ బిడ్డ ఏ బిడ్డ అయినా ఆమె ఆడబిడ్డ లెక్కనే కదా. ఒక ఆడబిడ్డ మీద ఇలాంటి ఎలిగేషన్స్ వేయడం మంచిదా చెప్పండి?
వాస్తవానికి
తెలంగాణకు దరిద్రం అండి. congress వచ్చిన దగ్గర నుంచెలే ఇలాంటి ఎలిగేషన్స్, పర్సనల్ ఎజెండాలను పెట్టుకొని చెప్తున్నారు. ఇది వరకు స్వడబ్బా పరడబ్బా సొంత డబ్బా అనేటట్టుగా ఉండేది. ఇప్పుడు ఇప్పుడు రాజకీయాలు అట్లా లేవండి. వాళ్ళ డబ్బా కొట్టుకోవడానికి ఏం లేదు, పరుల డబ్బా కొట్టడానికి వీళ్ళకు రుచించట్లేదు. ఎక్కడ చూసినా కేసీఆర్ ఆనవాళ్ళు కనబడతానే, ఎక్కడికి పోయినా కూడా వీళ్ళు ఎందుకు వచ్చిర్రా మార్పు మార్పు అనే అధికారంలోకి అని ప్రజలు అనుకుంటారు అనేసి డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగానే నిన్నటి వ్యాఖ్యలు కొండా సురేఖవి. ఆమె బుద్ధి, అసలు ఆమెకి ఇంగిత జ్ఞానం ఉంటే తక్షణమే వెంటనే సమంతకు, రకుల్ ప్రీతి సింగ్ కు, కేటీఆర్ అన్న గారికి బహిరంగ క్షమాపణ చెప్పాలి. revanth reddy అనేటోడు మనిషే అయితే ఆయనకు ఒక బిడ్డ ఉన్నది, ఆ బిడ్డ ఉన్న దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆమెను తక్షణమే బర్తరఫ్ చేయాలి మంత్రి పదవి నుంచి. ఇలాంటి కలంక మంత్రులు తెలంగాణకే కాదు యావత్ భారతదేశానికే వేస్ట్. అసలు ఇలాంటి వాళ్ళు మంత్రివర్గంలో ఉండొద్దు.
మహిళ మహిళగా నన్ను ఇట్లా సోషల్ మీడియాలో దింపిండ్రని మొదలైన రచ్చ ఒక మహిళలను అవమానపరిచే కాడికి పోయింది. ఒక మహిళే సాటి మహిళకు గౌరవం ఇయ్యని పరిస్థితి ఉన్నది. ఏం చెప్తారు ఫైనల్ గా?
ఇప్పుడు సోషల్ మీడియాలో ఈమె మీద ఎలిగేషన్స్ పెట్టిండ్రు అది ఇది అని చెప్తుంది కదా.
అవును,
ఈమె తెలంగాణ ఉద్యమం నుంచి ఆది నుంచి తెలంగాణ ఉద్యమ ద్రోహి, ఉద్యమ ద్రోహుల పంచన చేరి తెలంగాణ ఉద్యమకారులైన ఉద్యమకారుల మీద ఎలాంటి భాషా ప్రయోగం చేసిందో మనం వీడియోస్ అన్న చూస్తూనే ఉన్నాం.
అవును, అవును, సోషల్ మీడియాలో తిరుగుతున్నాయి.
ఈమె సోషల్ మీడియాలో తిరుగుతుంది. ఈమె నోటికి అద్దు అదుపు అనేది ఉండదు. ఇంకొకటి ఏంటంటే ఆమె జీవిత చరిత్ర మొత్తం వాళ్ళ తోటి కోడలు మొత్తం పుట్టు పూర్వోత్తరాల కారించి భూతు పురాణం కానించెల్లి బజార్లో పెట్టింది. వరంగల్ ప్రజలకు తెలుసు, యావత్ తెలంగాణ ప్రజానికానికి తెలుసు. ఇవన్నీ ఏంటంటే ఈమె నీచమైన సంస్కృతిని, ఈమె నీచమైన చరిత్రను పరుల మీద వేయడానికి చూస్తుంది. ఇది మంచి పద్ధతి కాదు కొండా సురేఖ గారు. మీ మెదడు మోకాళ్ళకు పోయిందా, అరికాళ్ళకు పోయిందా, మరి మీ దరిద్రం ఏమన్నా ఏదన్నా ఊసున్నదా తల మీద ఇలాంటి వ్యాఖ్యలు చేయడానికి? తక్షణమే బేషరతుగా క్షమాపణలు చెప్పాలి. చెప్పకపోతే మాత్రము ఊరుకునే ప్రసక్తే లేదు బీఆర్ఎస్ పార్టీ తరపున నుంచి, బీఆర్ఎస్ మహిళా విభాగం తరపున నుంచి.
అప్పటి నుంచి ఎందుకు ఈ అలిగేషన్స్ కేటీఆర్ మీద?
అంటే కేటీఆర్ అన్నంటే ఒక బ్రాండ్ కదా, తెలంగాణ ఇమేజ్ కదా. కేసీఆర్ గారి తర్వాత తెలంగాణ తెచ్చింది కేసీఆర్ గారైతే, కేసీఆర్ గారి సారథ్యంలో హైదరాబాద్ నే దేశంలో మేటిగా తీర్చిదిద్దిన ఘనత రామన్న గారిది. IT అంటేనే రామన్న అనే పేరు వినబడుతుంది. సిరిసిల్ల ఒక ఉరిసిల్లాను మారుమూల ప్రాంతాన్ని ఆయన ఎమ్మెల్యే అయ్యి ఉరిసిల్లాను సిరిసిల్లాగా, సిరుల సిల్లాగా, బంగారు సిల్లాగా మార్చిండు. ఆయనకు వస్తున్న ఇమేజ్ ని తట్టుకోలేకనే, ఆయనకు వస్తున్న ప్రజాదరణను తట్టుకోలేకనే కొంతమంది కొంతమంది కక్ష కట్టి ఆయన మీద వ్యక్తిగత లేనిపోని దూషణలు చేస్తాండ్రు. అంతే తప్ప ఏం లేదల్లా. అంత బభ్రాజమానం భజగోవిందం అండి. ఆయన మీద ఎలిగేషన్స్ పెట్టి ఆయన ఏదో బూచిగా చూపాలని చూస్తున్నారు తెలంగాణ ప్రజలకు. కానీ తెలంగాణ ప్రజలు బహు చైతన్యవంతులు, ఉద్యమ బిడ్డలు, అన్ని తెలుసు. వీళ్ళు ఇప్పుడు revanth reddy వచ్చిన దగ్గర నుంచి తెలంగాణలో ఏం జరుగుతుంది, revanth reddy రాకముందు తెలంగాణ ఎట్లుండే, అసలు ఏం చేసుకున్నాము, ఎవరిని మిస్ చేసుకున్నాం అనేసి తెలంగాణ ప్రజలందరూ చింతించుతున్నారు.
ఇప్పుడు డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగానే ఇది చేస్తుర్రని అంటున్నాం అంటున్నారు. ఇప్పుడు revanth reddy చేపిస్తుండే ఇది అంతా అని అంటున్నారు. మరి revanth reddy సస్పెండ్ చేయాలి, బర్తరఫ్ చేయాలి అంటే దీన్ని ఆశించవచ్చా?
ఆశించొచ్చు.
ఉమ్.
ఆయనకు కొంచెం అసలు revanth reddy అనేటోన్నే ముఖ్యమంత్రిగా ఉంచుతారో లేదో తెలుస్తలేదు ఇంకా.
అంతేనా?
ఎందుకంటే మొన్ననే మొన్ననే ఢిల్లీ పెద్దలు పిలిచిండ్రు, ఆ మొట్టికాయలు వేసిండ్రు, పంపించేసిండ్రు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఢిల్లీ పెద్దల వరకు కూడా పోయింది. ఆయననేమో నఫరత్ కా బజార్ మే మొహబత్ కా దుకాన్ కోలా అనేసి రాహుల్ గాంధీ బజార్లో తిరుగుతాండు ఆ జోడో యాత్రల.
అవును అవును.
మరి ఇప్పుడు ఇక్కడ ఏం నఫరత్ వచ్చింది, ఏం మొహబత్ కోలిచ్చిండ్రు, అసలు ఏం చేస్తున్నారు, ఏం అర్థమైతుంది వాళ్లకు?
ఉమ్.
ఆయనే బలిదేవత అన్నాడు సోనియా గాంధీని, రాహుల్ గాంధీని పప్పు అన్నాడు.
ఉమ్.
ఆయన దగ్గర పైసల కోసం మాత్రమే ఆ బ్రోకర్ ని పిసిసి చీపుని చేసిర్రు, ముఖ్యమంత్రిని చేసిర్రు, తెలంగాణ ప్రజల మీద రుద్దిర్రు ఆయనను, ఒక ఉద్యమ ద్రోహిని. ఆ ఉద్యమ ద్రోహి కూడా ముఖ్యమంత్రి పదవికే అనర్హుడు.
ఉమ్.
తక్ష అంటే ఆయనను కూడా తొందరలోనే తీసేస్తారు.
ఉమ్.
ఇట్లాంటి వాళ్ళను కూడా మంత్రివర్గంలో ఉంచొద్దు. ఎందుకంటే ఆ congress పార్టీకి మచ్చ, మాయని మచ్చ వీళ్ళు. ఆ revanth reddy అనేటాయనే ప్లస్ ఈ konda surekha అనేటామె.
ఉమ్. ఉమ్.
మహిళా కమిషన్ ఎక్కడుంది మరి ఇప్పుడు? ఆ మహిళా కమిషన్ స్పందిస్తలేదు ఎందుకు?
ఉమ్.
మొన్నేదో మహిళా కమిషన్ ఉరుకురికి స్పందించింది కదా, సుమోటో కేసు బుక్ చేసిండ్రు కదా.
ఉమ్.
మరి రా రకుల్ ప్రీతి సింగ్ ఆడామే కదా, ఆ సమంత ఆడామే కదా, ఆ వాళ్ళ వ్యక్తిగత విషయాలను బజార్లో పెట్టడం అంత సమంజసమేనా?
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ చెప్పండి.
బి
ఆ మహిళా కమిషన్ కూడా అడుగుతున్నాము, తెలంగాణ మహిళా కమిషన్ congress మహిళా కమిషన్ లెక్క కాకుండా మహిళా కమిషన్ లెక్క ప్రవర్తించి సుమోటో కేసు బుక్ చేసి ఆ konda surekha మీద ఆమె ఉండి ఆమె వెనకాల ఉండి నడిపిస్తున్నోళ్ళ మీద సుమోటో కేసు బుక్ చేయాలని కోరుకుంటాను. ఇది తెలంగాణలో ఈ ఢిల్లీ పార్టీలు గల్లీలకు వచ్చి ఆ పిచ్చోడు ఆ బండి సంజయ్ అనేటైనా కూడా ఇట్లాంటి వ్యాఖ్యలే చేసేటోడు.
ఉమ్.
ఇప్పుడు పిచ్చిలేసినట్టు ఆ congress పార్టీలో కూడా ఇట్లాంటి వ్యాఖ్యలే చేస్తున్నారు.
ఉమ్.
ప్రజలను రెచ్చగొట్టాలని చూస్తున్నారు, కానీ ప్రజలు రెచ్చగొట్టిండ్రు. ఆ రెచ్చగొట్టి ఏం కోల్పోయిండ్రు అనేది వాళ్ళకి తెలిసిపోయింది.
ఉమ్.
ఇప్పటికైనా ఇలాంటి వ్యాఖ్యలను ఏ పార్టీ అయినా, congress గాని, బీజేపీ గాని, బీఆర్ఎస్ గాని, ఇంకో పార్టీ గాని, కేఏ పాల్ పార్టీ గాని, ఏ ఆడపిల్లల మీద కూడా ఇలాంటి ఎలిగేషన్స్ తీసుకురావద్దు.
ఉమ్. ఉమ్.
అది తెలిసినా కూడా బయటికి వచ్చిన తర్వాత ఏదో ఆధారాలు ఉంటే మాట్లాడాలి, కానీ ఏ ఆధారం లేకుండా నిరాధారమైన ఎట్లేస్తారండి నిందలు? మాకు అర్థం కావట్లేదు.
ఉమ్. అవును.
చెప్పండి. ఆయనే ఒక ప్రముఖ వ్యక్తి, IT మాజీ IT minister, ఆయనకు దేశ విదేశాల నుంచి మంచి పేరున్నది.
ఉమ్.
ఆయన పేరును డ్యామేజ్ చేస్తున్నారు, సమంత గారి పేరును డ్యామేజ్ చేస్తున్నారు. ఆ రకుల్ ప్రీతి సింగ్ ఆమెకు పెళ్ళైంది, ఆ ఆమె సంసారాన్ని విడగొడతారా వీళ్ళు?
ఉమ్. ఉమ్.
ఇప్పటికే ఇలాంటివి తీసుకొచ్చి వేల మంది సంసారాలను విడగొడుతున్నారు.
అవును.
ఏం చేయాలనుకుంటున్నారు ఈ congress పార్టీ వాళ్ళు? ఇస్తా అన్న రెండు వేల ఐదు వందలు ఇవ్వనుండ్రి మహిళల మీద, ఇస్తా అన్న తులం బంగారం ఇవ్వనుండ్రి, ఇస్తా అని చెప్పిర్రు కదా, మేము అస్తం ఇస్తాము, రెండు లక్షల రుణం మాఫీ చేస్తాము, ఇస్తాము మేము అస్తాము, రైతు భరోసా ఇస్తామని చెప్పిండ్రు కదా, వీటికి గతి లేవు.
ఉమ్. అవును.
ఇగో ఇలాంటి డైవర్షన్ పాలిటిక్స్ కే మొత్తం తెరలేపిండ్రు.
Okay, thank you Pavani Goud గారు.